అట్టగా ఐదు ఒక బండిల్ చేసుకునేసి రెండు దారాలు రిబ్బన్లు వేసి
రబ్బర్ వేసి
ఈయన అంతా కౌంట్ చేసేది.
మమ్మల్ని కాపాడండి సార్. మేము ఈ విధంగా వేమన సతీష్ అని అతను టికెట్ ఇప్పిస్తామని చెప్పి మా కాడ 7 కోట్లు డబ్బులు తీసుకొని పితరులు మా తాతగారు సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి సార్. అవన్నీ అమ్ముకొని పక్కన బయట బాకీలు తెచ్చుకున్నాం సార్. అప్పుగా తెచ్చుకొని 7 కోట్లు జమ చేసి సతీష్ అన్నకి ఇచ్చాం సార్. వేమన సతీష్ గారికి ఇచ్చాం సార్. టికెట్ ఇప్పిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి మేము ఇవన్నీ చేసేటప్పుడు ఆయన తెలుసుకొని మాకు టికెట్ వస్తుందనే ఉద్దేశంతో ఆయన మాయ మాటలు చెప్పి మా కాడ 7 కోట్లు డబ్బులు తీసుకొని ఇప్పుడు అడుగుతుంటే మా పైన కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి రూమ్లో వేసి బంధించారు సార్. మమ్మల్ని డబ్బులు అడిగితే చంపేస్తామంటున్నారు సార్. మమ్మల్ని మీరే కాపాడాలి సార్. దయచేసి మాకు ప్రాణరక్షణ కల్పించండి సార్. మాకు మా పిల్లలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్. ఇంటి పట్టును కూడా లేకుండా ఎక్కడ తల దాచుకుంటున్నాం సార్. ఇది మీకు తెలియదేమోనని మేము అనుకుంటున్నాం సార్. ఇది మీకు తెలిస్తే మాకు రక్షణ ఉంటుందని మేము ఆలోచిస్తున్నాం సార్. దయచేసి మమ్మల్ని కాపాడండి సార్. నాకు నా బిడ్డలకు వేమన సతీష్ ద్వారా ప్రాణహాని ఉంది సార్. దయచేసి ఆయన వేమన సతీష్ నుంచి మమ్మల్ని కాపాడండి సార్, ప్లీజ్ సార్.